సింహరాశిలో పుట్టినటువంటి వారికి ఈ యొక్క వీడియో మీ జీవితాన్ని మారుస్తుందనే నేను అనుకుంటున్నాను, విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. ఎందుకంటే చూసినటువంటి వాళ్ళందరూ కూడా అదృష్టవంతులేనండి. ఎందుకంటే శని ఇప్పుడు ఈ ఒక అష్టమ శని మొదలు కాబోతుంది ugadhi నుండి. మీకు 2.5 సంవత్సరాలు ఉంటుంది సుమారుగా. అంటే మామూలు విషయం అండి, 2.5 సంవత్సరాలు అంటే చాలా. 2.5 సంవత్సరాలలో మనం ఎంతో సంపాదించవచ్చు, ఎంతో ప్రయోజకులం కావచ్చు, ఎన్నో చేయవచ్చు. అలాంటి 2.5 సంవత్సరాలు మనకు నష్టానికి దారితీస్తుంది. కాబట్టి మీకు ఒక మంచి అవకాశం భగవంతుడు ఏమిచ్చాడంటే, ఎవరైతే ఏ ఏ కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలను నేను తప్పకుండా తీరుస్తాను అని చెప్పేసి శని అనుగ్రహానికి ఆ గేట్లన్నీ ఎత్తివేశాడు. అంటే మీ వినతులు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ వినతులు స్వీకరించే లాస్ట్ తేదీ ఎప్పుడంటే 28వ తారీఖు మార్చి. గేట్లు క్లోజ్ చేస్తాడు, ఇంకా వినతులు స్వీకరించాడు. మీరు 100 కోట్లు ఇచ్చినా కూడా రికమెండేషన్ చేయించినా చేయడు. బ్రహ్మదేవుడు సైతం దిగొచ్చి ఇతనొక్కరిని ఒక్కరోజు ఒకసారి మినహాయించి అప్లికేషన్ తీసుకోవయ్యా 29వ తారీఖు అంటే తీసుకోడు, అయిపోయింది. ఇప్పుడు కనుక మీరు శని హోమం జరిపించుకోకుంటే 30 సంవత్సరాల కనుక మీకు మళ్ళీ శని అనుగ్రహం అనేది ఇవ్వడండి. పదే పదే చెప్తున్నాను, మీరు భూమండలంలో ఎక్కడున్నా సింహరాశి వారు ఆలోచించకండి. మీరు ఖచ్చితంగా మన ఆఫీస్ నెంబర్లకు కాల్ చేయండి, శని హోమం చేయించుకోండి, మీ పేరు గోత్రనామాలు పంపించండి. మీరు రానవసరం లేదు, మీ పేరు గోత్రనామాలు పంపిస్తే శని హోమం జరిపించి ఆ వీడియో అనేది కూడా మీకు పంపిస్తాను. శని కంకణం.